సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు పుట్టినరోజు జరుపుకుంటున్న మా కొడుకు పెరుగు జయంత్ యాదవ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు. మీ నా మీ నానమ్మ, మీ తాతయ్య, మీ అమ్మ నాన్న, మీ అక్క బావ, అలాగే నీ అల్లుడు, నీ క్వాలి, అలాగే మన కుటుంబ సభ్యులు అందరూ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పెరుగు జయంతో ఇలాంటి పుట్టినరోజులు వంద జరుపుకోవాలని అందరూ ఆశిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు పుట్టినరోజు జరుపుకుంటున్న మా కొడుకు పెరుగు జయంత్ యాదవ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు. మీ నా మీ నానమ్మ, మీ తాతయ్య, మీ అమ్మ నాన్న, మీ అక్క బావ, అలాగే నీ అల్లుడు, నీ క్వాలి, అలాగే మన కుటుంబ సభ్యులు అందరూ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పెరుగు జయంతో ఇలాంటి పుట్టినరోజులు వంద జరుపుకోవాలని అందరూ ఆశిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు.